కానీ ఇదే కాడ రోడ్డు.
ఫ్రెండ్స్, ఇదే సిద్ధేశ్వరం రోడ్డు, ఆ చెరువుకు పోయే రోడ్డు. ఇదిగోండి దేవస్థానం,
శ్రీ శ్రీ ఘటిక సిద్ధేశ్వరం దేవస్థానం.
ఇక్కడ వచ్చేసి అది యేసు క్రీస్తు ఉంటుంది.
షట్టాలు ఉంటాయి.
ఇదే రోడ్డు.
గుర్తు కోసమే కదా.
మీ గుర్తు కోసమే ఈ లొకేషన్.
చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొత్త రకం కింబర్ రాళ్ళు ఉంటున్నట్టుండయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అక్కడ అయింది ఫ్రెండ్స్, అవి రావడం లేదు. ఇదో చూసారా, కింబర్ రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది చూడండి, ఇది దాంట్లో రాళ్ళే. ఇదో ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది. ఇక్కడ కింబర్ కనపడితే ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్, ఈ రాళ్ళు ఏరుదామని. ఈ మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. కింబర్ ఈ కనపడంగానే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇదో ఎవరో పగలగొట్టి, ఇది చూడండి ఫ్రెండ్స్, దీంట్లో చూడండి ఎన్ని రాళ్ళు ఉన్నాయో, కింబర్ రాళ్ళు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇంకా చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాళ్ళు ఉన్నాయో దీంట్లో. కింబర్ రాళ్ళు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ కింబర్లో దొరికిన రాళ్ళే ఫ్రెండ్స్ ఇవన్నీ. మీకు చూపిస్తాను కూర్చొని. మేము నిలబడి చూపిలేనా మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. చూడండి, మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ కింబర్లు అయితే ఎక్కడ అని దిగులు పడబాకండి, నేను పెడతాను రోడ్ సహా లొకేషన్ సహా పెడతాను మీకు. నేను లైవ్ లొకేషన్ పెడుతున్నాను ఫ్రెండ్స్. గూగుల్ తీసుకోవడం లేదో ఏమో అసలు తెలియడం లేదు. ప్రతి చోట నేను లొకేషన్ మరి చూపించి మరీ పెడుతున్నాను, కానీ ఎందువల్ల తీసుకోవడం లేదో ఏమో తెలియడం లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది లొకేషన్ చూడండి. ఇది ఒక పెద్ద చెరువు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది చెరువు ఫ్రెండ్స్, పెద్దది. లొకేషన్ అంతా ఇదో కింబర్ రాళ్ళు ఎట్టున్నాయి రాళ్ళు.
ఇది ఏమన్నా పగలు కొడితే మంచి మంచి మాకు పనికొచ్చే రాళ్ళు వస్తాయేమో ఫ్రెండ్స్, చూద్దామా? ఒకసారి పగలు కొట్టి చూద్దామా? చూడండి, ఇక్కడే కూర్చొని చూపిస్తాను మీకు. చూడండి, ఇదంతా రంగనాయకులపల్లి చెరువు ఫ్రెండ్స్. ఇది నేను ముందే చెప్పేస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి కూర్చుందాం. చూడండి, దిబ్బలు దిబ్బలుగా ఎంత రాళ్ళు ఉన్నాయో చూడండి. ఇక్కడ కూర్చొని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఈ రాళ్ళు దొరికాయి చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఎట్లుందో. ఆ కింబర్లో దొరికాయి ఫ్రెండ్స్, తీసాను నేను. అదే చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే లేదు, కాకపోతే చూడండి రాయి ఎట్టుంది. ఇది చాలా బాగుంది కదా. అడవి ఫ్రెండ్స్, అడవిలో చెరువు ఇది. ఇది వచ్చేసి ఉదయగిరి నుంచి ఒక 17 కిలోమీటర్లు రావాలి ఫ్రెండ్స్. వస్తే ఇది సిద్ధలాయకొండ అని పోయే దావలో ఈ చెరువు ఉంటుంది. ఈ చెరువు కొంచెం లోపల వస్తే ఇప్పుడు ఎండిపోయి ఉంది ఫ్రెండ్స్ చెరువు. కాబట్టి ఈ కుంబర్లన్నీ, ఈ రాళ్ళన్నీ బయటపడి ఉన్నాయి చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. రాళ్ళన్నీ బయటపడి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ రాయి. నాకు కుంబర్లో తీస్తుంటే తెగ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఈ రాళ్ళన్నీ. చూడండి ఎంత బాగుండే రాళ్ళు. ఇంకా తిరగాల ఫ్రెండ్స్, ఇదంతా కింబరే ఫ్రెండ్స్ రాయిలన్నీ. చూద్దాం చూడండి, ఇలా నల్లటి రాళ్ళు తెల్లటి రాళ్ళు కలిసి ఉన్నాయి. ఇది చూడండి, ఏ రాయిలో కూడా ఇంకా 2-3 రకాల రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి రాళ్ళన్నీ అదే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఈ కింబర్లోనే తీశాను. కానీ ఇప్పుడే వచ్చాను కాబట్టి ఇంకా ఏమన్నా మంచి రాళ్ళు దొరికితే ఇంకొక వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. నాకెందుకో కింబర్ పగల కొడితే బాగుంటుంది అనిపిస్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, ఆశ మాత్రం వదులుకోవడం లేదు, నేను వదులుకోకుండా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మీకు చూపించాలని. చూడండి ఎంత బాగుంది ఇది. అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇది చెరువు వచ్చేసి సిద్ధేశ్వరం పోయే రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక పెద్ద వాగు ఉంది. వాగు, అదే వాగు దగ్గర నుంచి చెరువు ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఎలా ఉండే రాళ్ళు. ఇది ఇలాంటి రాళ్ళన్నీ ఉండేవి చూడండి. ఎంత పెద్ద కిబ్బరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నల్ల రాళ్ళు, ఇట్లాంటి రాళ్ళు ఎట్లుండేవి చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎప్పుడు అడిగేదానికన్నా బాకండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకోసం చెరువులు, అడవులు, గుట్టలు అన్నీ తిరుగుతున్నాను కదా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంకా చూసే చాలా రాళ్ళు అయితే దొరికాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏముంది అనుకోబాకండి, మంచి మంచి కింబర్లు, మంచి మంచి రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. ఇటు ఈ చెరువులు అయితే చూపిస్తాను. గూగుల్ లొకేషన్ ప్రతి వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఒక వీడియో ఎంత చూశారు కదా ఎలా ఉంది. Like share subscribe friends. Please like share subscribe friends.